Tomato pulao చేసుకోవడానికి ముందుగా ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, పుదీనాకు, కసూరి మేతి, హోల్ గ్రెయిన్ మసాలాస్, 4 టొమాటోలు పేస్ట్ ఆడుకోవాలి. ఈలోపు ముందుగా బియ్యం ఒక 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఒక కప్ బియ్యంకి 2 కప్పులు నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని హోల్ గ్రెయిన్ మసాలాస్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి, పుదీనాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ వేగాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయాక 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఆడుకున్న టొమాటో పేస్ట్ వేసుకోవాలి. టొమాటో పేస్ట్ బాగా వేగిపోయాక రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక వాటర్ పోసుకోవాలి. 1కి 2 వాటర్ పోసుకున్నాక ఉప్పు చూసుకోవాలి. ఉప్పు సరిపోతే వేసుకోవాలి. ఉప్పు చూసుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ ఉంచుకోవాలి. ఆవిరి పోయాక కుక్కర్ మూత తీసుకొని రైస్ అంతా ఒకసారి కలుపుకొని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. మన టేస్టీ టొమాటో పులావ్ రెడీ.